Hi teachers, welcome to our channel. Today we will discuss వర్గ సమీకరణాల్లోని ఇంకొన్ని సమ్స్ ఈరోజు చూసుకు ఈరోజు చూద్దామా. సో ఎవరైతే కొత్తగా మా మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. Like చేస్తే ఒక పది మందికి రీచ్ అవుతుందమ్మా. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఎప్పుడైతే నేను వీడియోను అప్డేట్ చేస్తానో అది మీకు వెంటనే అప్డేట్ వస్తుంది. సో ఇంకా మనం సమ్ చూద్దామా. What has given? Alpha plus beta is equal to minus two, alpha cube plus beta cube is equal to minus fifty-six అయిన వర్గ సమీకరణం ఎంత అన్నారు. సో చూద్దాం. What has given? First you write మా alpha plus beta is equal to minus two. So next alpha cube plus beta cube is equal to minus fifty-six ఇచ్చారు. సో దీనికి ఒక ఫార్ములా ఉందమ్మా, ఎనీ వన్ ఎవరికైనా తెలుసా? Alpha plus beta whole cube is equal to alpha cube plus beta cube plus three alpha beta into alpha plus beta. So next దీన్నే ఇంకో రకంగా కూడా రాయొచ్చమ్మా. Alpha cube plus beta cube plus three alpha square beta plus three alpha beta square. So ఈ విధంగా కూడా మనం రాయొచ్చు. సో ఈరోజు మనం ఈ ఒక్క డెఫినిషన్తో ఈ సమ్ని మనం కంప్లీట్ చేద్దాం. సో ఈ డెఫినిషన్ని టూ టైప్స్గా రాయొచ్చు. సో చూద్దాం. ఆల్ఫా ప్లస్ బీటా ఈ రెండు ఎల్హెచ్ఎస్ని ఆర్హెచ్ఎస్ని two sides you have to ఘనం ఘనం చేద్దామా. ఘనం చేయగా ఇరువైపులా ఘనం చేయగా. సో చూడండి, alpha cube plus beta cube plus sorry మా beta cube plus three alpha beta into alpha plus beta cube equal to ఇక్కడ చూడండి మైనస్ టూ క్యూబ్ అంటే minus two into minus two into minus two అని అర్థం. అంటే మైనస్ టూ హోల్ క్యూబ్ని ఈ విధంగా రాస్తాం. మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుందమ్మా? ప్లస్ కదా. సో టూ టూ జా ఫోర్, సో ఇంటూ మైనస్ టూ, ఓకేనా. So nothing having plus having మా. So again plus into minus minus four two జా how much? Eight. So this have this value you have to write here minus eight. Next చూడండి, alpha cube plus beta cube value what has uh, what has given in that sum? Minus fifty-six kada. So you have to write that minus fifty-six plus three alpha beta. Alpha plus beta value also has given minus two ma. So minus two you also substitute that minus eight. చూడండి మైనస్ ఫిఫ్టీ సిక్స్, ఇక్కడ ప్లస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? మైనస్ త్రీ టూ జా సిక్స్, Alpha beta equal to minus eight. చూడండి, మైనస్ సిక్స్ ఆల్ఫా బీటా అలాగే ఉంచేద్దాం. సో ఇక్కడ ఉండేటటువంటి మనకి ఆల్ఫా బీటా వాల్యూ కావాలమ్మా. We have to we want alpha అంటే మూలాల లబ్ధం, మూలాల యొక్క లబ్ధం మనకు కావాలి. ఆ మూలాల యొక్క లబ్ధం కోసం ఒక్కొక్క వాల్యూని మనం రిమూవ్ చేసుకుంటూ రావాలి. చూడండి, మైనస్ ఫిఫ్టీ సిక్స్ ఉంది అంటే ఇక్కడ ఎల్హెచ్ఎస్లో మైనస్ ఫిఫ్టీ సిక్స్ ఉంది. ఆర్హెచ్ఎస్ సైడ్కి అది ట్రాన్స్ఫర్ అయితే ఏమవుతుంది? ఇక్కడ మైనస్ ఎయిట్ అలాగే రాసేయాలమ్మా, దీన్ని ఏం కదల్చకూడదు. సో ఈ మైనస్ ఫిఫ్టీ సిక్స్ అటు సైడ్ ట్రాన్స్ఫర్ అయితే ఏమవుతుంది? ప్లస్ ఫిఫ్టీ సిక్స్ అవుతుంది, అవునా కాదా? నెక్స్ట్ చూడండి, Six alpha beta is equal to ఇక్కడ ఉండేటటువంటి ఒక ప్లస్ ఒక మైనస్ ఉంది, ఏం చేయాలి? You have to subtract it. Fifty six నుంచి ఎయిట్ తీసేయండి, ఎంత వస్తుందమ్మా? ఫార్టీ ఎయిట్ కదా. సో చూడండి, biggest value having which sign? Plus sign. So you have to nothing having plus having మా. సో పెట్టకపోయినా పర్వాలేదు ప్లస్ అనే సింబల్, మైనస్ ఉంటే మాత్రం బిగ్గెస్ట్ వాల్యూకి కంపల్సరీగా you have to mention that forty eight. Here multiplying six అనేది మల్టిప్లై అవుతుంది. L H L H side R H side R H సైడ్కి ట్రాన్స్ఫర్ అయితే ఏమవుతుంది? అది డివైడ్ అవుతుంది కదా. Here multiplying that side transferring what will come? Dividing. So six one జా సిక్స్ ఎయిట్ జా సిక్స్ ఎయిట్ జా how much మా? ఫార్టీ ఎయిట్ నా. సో మైనస్ ఎయిట్ అంటే మూలాల యొక్క లబ్ధం విలువ మైనస్ ఎయిట్ వచ్చింది. సో మూలాల మొత్తం వచ్చి మైనస్ టూ ఇచ్చారు. సో మనం వాల్యూలో ఇంకొక డెఫినేషన్ తెలిసి ఉండాలి కదా మీకు. మూలాలు ఇచ్చినప్పుడు మనకు డెఫినేషన్ కంపల్సరీగా తెలిసి ఉండాలమ్మా. ఆ డెఫినేషన్లో మనం ఇప్పుడు సబ్స్టిట్యూట్ చేద్దాం. ఇవన్నీ వన్ బై వన్ నోట్ చేసుకుంటా ఉండండి. సో ఏంటా డెఫినేషన్ చెప్పండి నాతో పాటు. X square minus alpha plus beta into x plus alpha beta is equal to zero. So x square రాసేద్దాం. ఆల్ఫా ప్లస్ బీటా వాల్యూ ఏమి ఇచ్చారమ్మా? బ్రాకెట్లో మైనస్ టూ. ఇక్కడ ఈ మైనస్ అలాగే రాశాను. ఈ alpha plus beta value minus two ఇచ్చారు, అది నేను బ్రాకెట్లో రాసుకున్నాను. Plus so alpha beta value what has given మా? ఏమొచ్చింది మనం ఫైండ్ అవుట్ చేసాం కదా. సో మైనస్ ఎయిట్ వచ్చింది. So is equal to zero. చూడండి, x square minus this bracket indicates into మా, మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? Plus two x. Here also minus into sorry plus into minus minus eight. ఓకేనా? So equal to zero. That is the answer మా.
చూడమ్మా, ఒక వర్గ సమీకరణం మూలాల అంకమధ్యమం ఎయిట్ బై ఫైవ్ మరియు ఉత్క్రమణాల విలోమం వ్యుత్క్రమాల విలోమం అంటే రెసిప్రోకల్స్ అమ్మ, అంకమధ్యమం ఎయిట్ బై సెవెన్ అయినా ఆ వర్గ సమీకరణం ఎంత అన్నారు. సో చూడండి, ఇప్పుడు మనకి మూలాల యొక్క మొత్తం కావాలి, మూలాల యొక్క లబ్ధం కనుక్కోవాలి. సో ఇక్కడ ఏమి ఇచ్చారంటే అంక మధ్యమం ఇచ్చారు. చూడండి, అంక మధ్యమానికి ఫార్ములా ఏంటమ్మా? Alpha plus beta by two కదా. So eight by five has given, eight by five has given. You have to, మనకి ఏం కావాలి? ఈ ఆల్ఫా ప్లస్ బీటా ఒక్కటే కావాలి. సో దానికోసం మనం ఈ ఇక్కడ ఉండేటటువంటి డినామినేటర్లో ఉండే టూను మనం that side transfer చేసేద్దాం. సో మనకి ఈ ఆల్ఫా ప్లస్ బీటా వాల్యూ ఒక్కటే కావాలి మనకి. సో ఈ ఆల్ఫా ప్లస్ బీటా వాల్యూ నేను ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇక్కడ ఉండే డినామినేటర్లో ఉండి ఇక్కడ డివైడ్ చేస్తుంది, ఎల్హెచ్ ఆర్హెచ్ఎస్ సైడ్కి ట్రాన్స్ఫర్ అవుతే ఏమవుతుంది అది? సో ఎయిట్ టూ జా చూడండి, ఎయిట్ ఇంటూ టూ అవుతుంది బై ఫైవ్. ఇంకో స్టెప్గా రాస్తున్నాను. So alpha plus beta is equal to eight two జా సిక్స్టీన్ బై ఫైవ్. సో మూలాల యొక్క మొత్తం మనకు వచ్చేసింది. ఇప్పుడు మనం we have to find the మూలాల యొక్క లబ్ధం కనుక్కోవాలి మనం. సో మూలాల లబ్ధానికి కూడా ఇక్కడ ఇచ్చారు ఉత్క్రమాల విలోమం. ఉత్క్రమాల విలోమం అంటే సో వీటి యొక్క రెసిప్రోకల్ అనమాట. వన్ బై అంటే ఇక్కడ alpha plus alpha plus beta అంటే మనం ఏంటి ఇక్కడ వన్ ఉన్నట్టు, డినామినేటర్ హ్యావింగ్ వన్. సో వీటి యొక్క రెసిప్రోకల్ అంటే వీటిని మనం రివర్స్ చేయాలి అంతే. So one by alpha plus one by beta by two. ఏమిచ్చారు ఇక్కడ? ఉత్క్రమాల విలోమం అంక మధ్యమం అనే ఇచ్చారు ఇక్కడ. సో అంక మధ్యమం అంటే A plus B by two కదా. సో అదే విధంగా ఎంత ఇచ్చారమ్మా? What has given? Eight by seven ఇచ్చారు. మనకి ఏం కావాలి? మూలాల యొక్క లబ్ధం కావాలి. సో ఇక్కడ చూడండి, సో ఇక్కడ క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే ఆల్ఫా సారీ బీటా ప్లస్, ఇక్కడ మనం దీని యొక్క కంటిన్యూషన్ రాస్తున్నానమ్మా నేను. ఇటు సైడ్ ట్రాన్స్ఫర్ చేస్తే ఇక్కడ బీటా అవుతుంది, అంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి. ఇక్కడ ప్రొడక్ట్ ఫైండ్ అవుట్ చేయాలి. Beta plus alpha by alpha beta by two ఉంటుంది. So equal to eight by seven అమ్మ. ఒకదాని తర్వాత మీరు అన్నీ నోట్ చేసుకోండి. నేను ఇక్కడ ఫార్ములా అసలు ఈ క్వశ్చన్ని నేను రఫ్ చేసేస్తున్నాను. ఒకదాని తర్వాత ఒకటి నీట్గా రాసుకోండి. సో ఇక్కడ మనకి ఏమి ఇచ్చారు? ఆల్ఫా ప్లస్ బీటా యొక్క వాల్యూ మనకి వచ్చింది. ఇంకా మనం we have to find the మూలాల యొక్క లబ్ధాన్ని కనుక్కోవాలి కదా. Alpha plus beta by Alpha beta by two equal to eight by seven ఇచ్చారు కదా. సో ఈ ఆల్ఫా ప్లస్ బీటా వాల్యూ ఎంత వచ్చిందమ్మా ఇక్కడ మనకి మనం కనుక్కున్నాం కదా. సో సిక్స్టీన్ బై ఫైవ్ వచ్చింది. సో ఈ ఆల్ఫా ప్లస్ బీటా వాల్యూలో మనం సబ్స్టిట్యూట్ చేద్దాం. సిక్స్టీన్ బై ఫైవ్ నేను ఇక్కడ ఆల్ఫా ప్లస్ బీటా వాల్యూలో ఈ వాల్యూని సబ్స్టిట్యూట్ చేశాను అంతే, ఏం చేయలేదమ్మా. ఆల్ఫా బీటా అలాగే రాశాను, బై టూ కూడా అలాగే రాశాను. So eight by seven. So ఇక్కడ ఉండేటటువంటి టూ అటు సైడ్ పంపించేస్తున్నాను చూడండి. So sixteen by five by alpha beta equal to ఈ టూను అటు సైడ్ పంపించేస్తే, సో చూడండి మళ్ళీ రాద్దాం ఇక్కడ క్లియర్గా. సో చూడండి సిక్స్టీన్ బై ఫైవ్ ఉంది కదా. సో ఇక్కడ ఉండేటటువంటి sixteen by five by alpha beta by two equal to eight by సెవెన్ని ఈ టూని నేను ఇలా పంపించేస్తే ఏమవుతుందమ్మా అది sixteen by five equal to sixteen. ఈ టూ నేను అటు సైడ్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అంతే. బై ఆల్ఫా బీటా అదే విధంగా ఉంచేయండి. సో ఇక్కడ alpha beta alpha plus beta value ఎంత వచ్చిందమ్మా, సిక్స్టీన్ బై ఫైవ్ వచ్చింది కదా. సో రాసేసుకోండి అదే విధంగా. చూడండి sixteen by five by alpha beta by two. So ఈ టూ నేను అటు సైడ్ పంపించేసాను, సిక్స్టీన్ బై సెవెన్ వచ్చింది. సో ఇక్కడ ఇక్కడ సిక్స్టీన్ ఇక్కడ సిక్స్టీన్ క్యాన్సిల్ చేసేసుకోవచ్చమ్మా. సో అప్పుడు మనకి ఏమవుతుంది, one by five by alpha beta equal to one by seven వస్తుంది. సో నేనేం చేయాలి, ఇక్కడ ఇక్కడ వన్ ఉంది కదా, వన్ అంటే ఏమీ లే లేదంటే ఇక్కడ వన్ ఉన్నట్టమ్మా. వన్ బై ఫైవ్ ఈ సెవెన్ని క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి, ఇక్కడ ఏం అవసరం లేదు, క్రాస్ మల్టిప్లికేషన్ కదా. ఈ ఆల్ఫా బీటా అటు వెళ్తుంది, ఈ సెవెన్ ఇలా పైకి వచ్చేస్తుందమ్మా, అంతే ఏమవదు. సో ఈ సెవెన్ ఇటు సైడ్ పైకి వెళ్ళిపోతుంది, ఈ ఆల్ఫా బీటా అటు సైడ్ వచ్చేస్తుంది. అంటే అప్పుడు మనకు మూలాల యొక్క లబ్ధం కూడా వచ్చింది. మనకు మూలాల లబ్ధం తెలుసు, మూలాల యొక్క మొత్తం తెలుసు. మనకి సమీ చూడమ్మా, ఇప్పుడు మనకి మూలాల యొక్క లబ్ధం తెలుసు, మూలాల మొత్తం తెలుసు. మనకు ఫార్ములా ఏంటమ్మా, ఫార్ములా కూడా ఏంటో రిపీట్ చేయండి. X square minus x square minus alpha plus beta into x plus alpha beta is equal to zero కదా. So x square minus alpha plus beta value ఎంత వచ్చిందమ్మా మనకి, sixteen by five x Plus alpha beta value ఎంత వచ్చింది? Seven by five equal to zero. So దీన్ని మనం ఇక్కడ డినామినేటర్లో nothing having, so one having మా. చూడండి ఇక్కడ ఫైవ్ ఫైవ్ కామా ఫైవ్కి ఎల్సిఎం ఏంటి? ఫైవ్ వన్ జా ఫైవ్, ఫైవ్ వన్ జా ఫైవ్. దీని ఫైవ్ ఉంటే ఇంక ఫైవేనమ్మా, దానికి ఎల్సిఎం ఏమొస్తుంది? ఫైవే కదా. సో వన్ టేబుల్లో ఫైవ్, వన్ని దేంతో మల్టిప్లై చేస్తే మనకు ఎల్సిఎం ఫైవ్ వస్తుంది? ఫైవే కదా. ఈ డినా న్యూమరేటర్లో ఏదైతే ఉందో అది సేమ్ అలాగే రాసేయండి అమ్మా. సో ఇక్కడ ఎన్నిసార్లు వచ్చింది? ఫైవ్ టైమ్స్ కదా, ఫైవ్ రాయండి. నెక్స్ట్ మైనస్ న్యూమరేటర్లో ఏదైతే ఉందో సేమ్ అలాగే రాసేయాలమ్మా మనం. సిక్స్టీన్ ఎక్స్ అలాగే రాయండి. ఫైవ్ టేబుల్లో ఫైవ్ ఎన్నిసార్లు పోతుంది? ఫైవ్ను దేంతో మల్టిప్లై చేస్తే మనకి ఎల్సిఎం ఫైవ్ వస్తుంది? సో వన్ కదా, ఇక్కడ ఉండేటటువంటి వన్ అనమాట. సో ప్లస్ నెక్స్ట్ సెవెన్ అలాగే రాయండి. ఇక్కడ చూడండి ఫైవ్ టేబుల్లో మళ్ళీ ఫైవ్ వన్ టైమ్స్ కదా, so is equal to zero. ఈ విధంగా మనం క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. ఇక్కడ డినామినేటర్లో వన్ ఉంటుందమ్మా, జీరోకి డినామినేటర్లో కూడా వన్ ఉంటుంది. సో చూడండి five x square minus sixteen one జా sixteen x plus seven one జా సెవెన్ ఈక్వల్ టు ఈ ఫైవ్ జీరో జీరో అయిపోతుంది. That is the answer మా. నెక్స్ట్ చూడమ్మా, ఒక వర్గ సమీకరణం మూలాల అంకమధ్యమం నైన్ తొమ్మిది మరియు గుణ మధ్యమం నాలుగు అయిన వర్గ సమీకరణం ఎంత అన్నారు. సో ఏ విధంగా ఇచ్చినా మనం మూలాల యొక్క మొత్తం కనుక్కోవాలి, మూలాల యొక్క లబ్ధం కనుక్కోవాలమ్మా.
Ballon.
ఆ విధంగా కనుక్కుంటేనే మనం వర్గ సమీకరణం ఫైండ్ అవుట్ చేయగలం. సో చూడండి ఏమి ఇచ్చారు, what has given in that question మా. అంక మధ్యమం అంట. అంక మధ్యమం అంటే ఏంటి formula? A plus B by two equal to nine. So ఈ విధంగా మనం మూలాల యొక్క లబ్ధం. సో చూడండి ఇక్కడ ఆల్ఫా ప్లస్ బీటా కూడా రాయొచ్చమ్మా, బీటా ఓకేనా, సారీ ఆల్ఫా ప్లస్ బీటా చూడండి. సో దీన్ని మనం క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తామనుకోండి ఏమవుతుంది? Alpha plus beta is equal to ఏమవుతుంది? Two nines are eighteen. So వచ్చేసింది చూసారా, మూలాల యొక్క మొత్తం మనకు వచ్చింది. సో నెక్స్ట్ ఏమి ఇచ్చారు? గుణమధ్యమం ఇచ్చారు. గుణమధ్యమానికి ఫార్ములా ఏంటమ్మా? Alpha root root of alpha beta equal to ఎంత ఇచ్చారు? ఫోర్. సో ఇక్కడ ఉండేటటువంటి రూట్ను that side transferring what will come? Alpha beta. ఈ రూట్ ఆర్హెచ్ఎస్ సైడ్ వెళ్తే ఏమవుతుందంటే స్క్వేర్ అవుతుందమ్మా.
సో అప్పుడు ఆల్ఫా బీటా వాల్యూ ఎంత అవుతుంది? ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్ కదా. సో చూడండి, ఆల్ఫా బీటా వాల్యూ సిక్స్టీన్ వచ్చింది, alpha plus beta value eighteen వచ్చింది. తెలుసు కదా మీకు. X square minus alpha plus beta into x plus alpha beta is equal to zero. So చూడండి, ఎక్స్ స్క్వేర్ అలాగే రాసేయండి, minus alpha plus beta value not has ఎంత వచ్చింది మనం చేసాం కదా, eighteen x plus alpha beta value ఎంత వచ్చిందమ్మా, sixteen equal to zero. So చూడండి, so x square x square minus here minus plus minus into plus ఏమవుతుంది, minus eighteen x plus sixteen equal to zero. That is the answer మా. చూడమ్మా, x square minus x plus two is equal to zero వర్గ సమీకరణం మూలాలు ఆల్ఫా కామా బీటా అయినా alpha beta square plus alpha square beta విలువ ఎంత అని అడిగారు. సో చూద్దాం ఏమిచ్చారమ్మా మనకి. X square minus x plus two is equal to zero. So ఈ విధంగా ఇచ్చారు. ఇది it's look like a x square my plus b x plus c is equal to zero లా ఉంది కదా. సో ఇందులో ఏ వాల్యూ ఎంతమ్మా, ఏ వాల్యూ ఏమన్నా ఇచ్చారు ఇక్కడ? ఇనిషియల్గా ఏమి లేదంటే వన్ ఉన్నట్టు అర్థం. ఇక్కడ బి వాల్యూ మైనస్ వన్, ఇక్కడమ్మా ఇక్కడ ఏమి లేదంటే వన్ ఉన్నట్టు అర్థం. C value two. So దీనికి మనకు ఫార్ములా తెలుసు కదా, మూలాల యొక్క మొత్తానికి ఫార్ములా ఏంటి? మూలాల యొక్క మొత్తానికి formula minus b by a. అదే మూలాల యొక్క లబ్ధానికి ఫార్ములా అయితే c by a. So minus b ఎంత ఇచ్చారు ఇక్కడ? మైనస్ మైనస్ వన్ ఉంది. సో సబ్స్టిట్యూట్ చేయండి, మైనస్ ఇక్కడ ఈ మైనస్ నేను రాశాను, బి వాల్యూ ఎంత వచ్చింది? మైనస్ వన్ ఇచ్చారు. సో మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుందమ్మా? ప్లస్ కదా, ప్లస్ వన్. సో ఇక్కడ ఏ వాల్యూ కూడా వన్నే. So by one that is the one. Answer ఏమవుతుందమ్మా? వన్ బై వన్ అయినా వన్నే కదా ఆన్సర్. అంటే alpha plus beta value one వచ్చింది. Same alpha beta value c by a కదా, ఇక్కడ సి ఏమి ఇచ్చారు? Two. A value one, two by one అంటే దాని యొక్క వాల్యూ కూడా టూ. ఇప్పుడు ఆల్ఫా ప్లస్ బీటా వాల్యూ వచ్చి వన్ వచ్చింది, మూలాల యొక్క లబ్ధం వచ్చి టూ వచ్చింది. సో ఈ రెండింటిని మనం ఫార్ములాలో మామూలుగా ఇక్కడ ఏమి కనుక్కోమన్నారమ్మా? Alpha beta square plus alpha square beta అని కనుక్కోమన్నారు మనం. సో ఇందులో ఏది కామన్గా ఉంది చూడండి, ఇక్కడ ఆల్ఫా బీటాని మనం కామన్గా తీసేద్దాం. ఇక్కడ ఆల్ఫా బీటా స్క్వేర్ ఉంది. ఆల్ఫా బీటా నేను ఇక్కడ కామన్ తీస్తే ఇక్కడ ఆల్ఫా వచ్చేసింది, ఇక్కడ టూ బీటాలు ఉన్నాయి. ఒక బీటాని కామన్ తీస్తే ఇంకొక బీటా ఉంటుంది ఇక్కడ, అవునా? ఇక్కడ కూడా ఇక్కడ ఒక ఆల్ టూ ఆల్ఫాస్ ఉన్నాయి. ఒక ఆల్ఫాని బీటాని ఇక్కడ కామన్ తీసాను. సో ఇక్కడ ఇంకొక ఆల్ఫా మిగులుతుంది అనమాట. అంటే ఇక్కడ చూడండి, మూలాల యొక్క మొత్తము ఇంటూ మూలాల యొక్క లబ్ధం ఉంది. సో ఈ వాల్యూస్ని అందులో మనం సబ్స్టిట్యూట్ చేసేద్దాం. ఏమవుతుంది? వన్ సారీ మూలాల యొక్క లబ్ధం వాల్యూ ఎంత? టూ కదా. మూలాల యొక్క మొత్తం one. So two one జా two. So that is the answer మా. చూడండి, alpha beta square plus alpha square beta value ఎంత వచ్చింది మనకు? ఆన్సర్ టూ అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel మా, support me. Thank you watching this video.